Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి ట్రెడిషనల్ రెసిపీ అయిన మినపరొట్టె. ప్రతిరోజు తినే బ్రేక్ఫాస్ట్ మెనూలో వారానికి ఒక్కసారైనా ఈ మినపరొట్టె ఉండేటట్టు ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. మినపరొట్టె కోసం ముందు రోజు రాత్రే ఒక బౌల్లోకి పొట్టుతో ఉన్న మినపప్పును ఒక కప్పు వరకు తీసుకోండి. ఈ రొట్టెకు పొట్టు పప్పును తీసుకుంటేనే హెల్త్కి చాలా మంచిది. తర్వాత ఒకసారి వాటర్ పోసేసి శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని బౌల్లోకి సగం వరకు వాటర్ పోసేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుంటే నెక్స్ట్ డేకు మనకు బ్రేక్ఫాస్ట్కు రెడీగా ఉంటుంది. మీరు నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేయాలంటే సుమారుగా 5-6 గంటల పాటు నానబెట్టుకోండి. చూడండి, మరుసటి రోజు కల్లా పప్పు చక్కగా నానిపోతుంది. ఇలా చేత్తో పిసకడం వల్ల దానిపైన ఉన్న పొట్టంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. పొట్టు దీంట్లోని వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఈ మినప్పప్పును మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఇలా మెత్తగా సన్నగా మెదుపుకోండి. ఈ మినప్పిండిని పక్కన పెట్టేసి మరొక బౌల్లోకి ఏ కప్పుతోటి మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకొని బౌల్ నిండా వాటర్ పోసేసి ఈ వాటర్లో ఒక్కసారి రవ్వను కడుక్కుంటూ ఇలా స్క్వీజ్ చేస్తూ రవ్వను మరొక బౌల్లోకి వేసుకోండి. ఒక కప్పు పప్పుకు 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మినప్పిండిని ఇడ్లీ రవ్వలోకి వేసి చక్కగా కలిసేలా కలపండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా వేయండి. మీరు గ్రైండర్లో పప్పును మెదుపుకుంటే మనము వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను మిక్సీలో పట్టాను కాబట్టి మాత్రమే పావు టీ స్పూన్ వంట సోడా వేశాను. చూడండి, చక్కగా కలిసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు ప్రిపేర్ చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఏదైనా ఐరన్ తవ్వను కానీ పెట్టుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక 4-5 గంటల పిండిని ఈ విధంగా వేసుకోండి. ఇక్కడ దిబ్బ రొట్టెలాగా లావుగా వేసుకోవాలి. అయితే మరీ లావుగా వేస్తే పిల్లలు అంత ఇష్టంగా తినరు కాబట్టి నేను కొంచెం మీడియంగా వేస్తున్నాను. ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసేసి మూత పెట్టి సిమ్లో 5-6 నిమిషాల పాటు ఉడికించాలి. 5 to 6 minutes తర్వాత మూత తీసి మరొక వైపు టర్న్ చేసి జస్ట్ ఒక 1 మినిట్ మాత్రమే ఉంచితే సరిపోతుంది. అంతేనండి, ఎంతో కమ్మగా కరకరలాడుతూ ఉండే మినపరొట్టె రెడీ అయిపోయింది. ఈ మినపరొట్టెకు చక్కటి కాంబినేషన్ వచ్చి అల్లం చట్నీ. ఆల్రెడీ మన ఛానల్లో నిన్ననే అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పూర్వకాలంలో అయితే ఈ మినపరొట్టెను చెరుకు పానకంలో అద్దుకొని తినేవారు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అల్లం చట్నీతో కూడా చాలా బాగుంటుందండి. మన పూర్వీకులు గట్టిగా బలంగా ఉండడానికి ఇది ఒక రహస్యం అని చెప్పుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి.